అమ్మమ్మ, ఇవన్నీ మీరే నోముకున్నారా?
అవును బేటా, ఇవన్నీ నోముకున్నా. ఇగో ఇవి నూనె పావులు, ఇవి కుంకుమ పెట్టెలు, ఈ ప్లేట్లు, ఈ నూనె అది నూనె డబ్బాలు ఉంటాయి చూడు ఆ మాదిరిగా, ఈ కుంకుమ పెట్టెలు, ఇగో ఈ కిస్తీలు, ఇగో ఇది చారుగంట మాదిరిగా, ఈ గిన్నెలు, ఇది కాటికాయ బేట.
ఆ!
ఇవన్నీ పదమూడు తెచ్చి నోముకున్నా, ఈ ఒక్కటి ఉంచినుంటి.
హ్మ్. ఆ! మంచిగుంది.
ఈ అన్నం చేతులు, ఈ నూనె అప్పుడు అవి ఉంటుండే కదా అవి, కుంకుమ పెట్టెలు, ఈ రకం కుంకుమ పెట్టెలు, ఇవేమో ఇడ్లీ పాత్రలు, ఇది నూనె అది పూల బుట్ట, ఇదేమో చెంచాలేసే చిక్కు, ఇదేమో రొట్టెల పీట కిస్తీ, ఇది ఇదో రకం కిస్తీ.
హ్మ్.
ఇంకా ఇవి ఒక రకము. ఇవి తినేటందుకు ప్లేట్ అని పిల్లలు పిల్లలు ఆడుకునేటప్పుడు ఇవి తెచ్చుకొని అమ్ముకున్నాను. అప్పుడు అన్నీ చిన్న చిన్నవి తెచ్చుకొని అమ్ముకుంటుంటే బేట. ఇక ఇప్పుడు అన్నీ పెద్ద పెద్దవి తెచ్చి అమ్ముకుంటున్నారు. ఇక ఏవి ఇష్టం ఉంటే అవి అన్ని రకాలు తెచ్చుకొని అమ్ముకునేది.
బాగున్నాయి అమ్మమ్మ.
<laughs> చిన్న బుట్ట బాగుంది కదా.
ఆ!